హలో ఫ్రెండ్స్, నమస్తే. అందరూ బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో ఈ సుజాత కూడా ఉండాలని ప్రతిరోజు ప్రార్థిస్తూ ఉంటాను. ఫ్రెండ్స్, ఈరోజైతే మాకు మా స్కూల్లో బతుకమ్మ సెలబ్రేషన్స్ అండి. ఎస్, అందుకనే మేమైతే అమ్మో మొన్న 18th రోజు సార్ బర్త్డే అని చెప్పాను కదా, ఆ రోజు అసలు సిల్క్ శారీస్లో నేను ఉండలేకపోయాను. అందుకని ఫ్రెండ్స్ ఈరోజైతే ఇలా ఫైనల్ లుక్ అయితే ఇలా వచ్చింది ఫ్రెండ్స్. నా వల్ల కాలేదన్నమాట. ఫుల్ సన్ రైజ్ ఉంది, సేమ్ సమ్మర్ లాగా, నా వల్ల కాలేదు. అందుకని నేనేం చేశానంటే కాటన్ శారీ కట్టుకోవాల్సి వచ్చింది ఫ్రెండ్స్. ఓకేనా. ఇంకొకటి, వీడియో ఏమీ ప్రిపేర్ చేయలేదు మీకోసం. మొన్ననే టయర్డ్ అయ్యి ఉంటిని, అందుకని నా వల్ల కాలేదన్నమాట. స్కూల్కి వెళ్తూ ఈరోజు సెలబ్రేషన్ కాబట్టి మొబైల్ అలో చేస్తారు, అందుకని నేను ఈరోజు మొబైల్ తీసుకెళ్తున్నాను స్కూల్కి. ఓకేనా ఫ్రెండ్స్. ఖచ్చితంగా ఎవరైతే వీడియో చూస్తున్నారో ఖచ్చితంగా లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఓకేనా ఫ్రెండ్స్. ఇంకా మా స్కూలు మా బాబు అనమాట. ఇదిగోండి చూడండి, ఆ మిస్ వచ్చేటప్పుడు కూడా వీడియో చేసుకుంటూ వస్తున్నారు అన్నట్టు ఒక లుక్ వేస్తున్నాడు అనమాట. వ్యాన్ వచ్చే టైం అయింది ఫ్రెండ్స్. మీకు వీడియో 10 o'clockకి పెట్టాలి కదా, అందుకని నేను వీడియో షూట్ చేస్తున్నాను. బతుకమ్మ అంటే ఏంట్రా, అసలు బతుకమ్మ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం రా అని అడిగా అనమాట పిల్లల్ని. అయితే ఒక రాజుగారు ఉంటారు, తనకి 100 మంది కొడుకులు పుడతారు. ఒక యుద్ధంలో ఆ 100 మంది కొడుకులు కూడా చనిపోతారనమాట. అయితే మళ్ళీ లక్ష్మీదేవికి వాళ్ళు పూజ చేసినందువల్ల వాళ్ళకు ఒక అమ్మాయి పుడుతుంది. ఆ అమ్మాయి పేరు బతుకు అమ్మ, నువ్వైనా 100 మంది కొడుకులు చనిపోయారు కదా, నువ్వైనా బతుకమ్మ అని చెప్పేసి వాళ్ళందరూ దీవించడం జరిగింది. ఆ బతుకు అమ్మ అనేటువంటి ఆ వర్డ్ ఆమె పేరుగా పరిగణించబడింది. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు మనం బతుకమ్మ ఆమెకు గుర్తుగా సెలబ్రేట్ చేసుకుంటున్నాం. మళ్ళీ లక్ష్మీదేవి వరప్రసాదంగా పుట్టింది కదా అని చెప్పారండి ఫ్రెండ్స్, మా స్టూడెంట్స్. ఆయాసం వస్తుంది నడుచుకుంటూ వచ్చేసరికి. ఇదిగోండి ఇక్కడైతే మేము టైం అయింది కదా, స్టాప్లోకి వచ్చాము. ఒక 5 minutes అయినా వీడియో షూట్ చేద్దామని చేస్తున్నాను ఫ్రెండ్స్. ఇంకొకటి ఏంటంటే ఫ్రెండ్స్, ఇంకొకటి యుద్ధ రంగంలో ఒక అమ్మాయి బాగా అంటే ఒక వీరనారి అయి పుట్టి కూడా వీరనారిలాగా ఆమె యుద్ధం చేసి ఆ యుద్ధంలో ఆమె చనిపోవడం జరుగుతుంది అన్నమాట. అంటే చనిపోకముందు మనకు హోప్స్ ఉంటాయి కదా ప్రాణాలు ఉన్నప్పుడు, అట్లాంటప్పుడు బతుకు అమ్మ అని చెప్పేసి అందరూ బతుకమ్మ బతుకమ్మ నువ్వు చనిపోకూడదమ్మా, యుద్ధం చేసి వీరనారిలాగా నిలబడ్డటువంటి ఒక గొప్ప వ్యక్తి అని అందరూ బతుకమ్మ బతుకమ్మ అని పిలవడం జరిగింది. ఇంకా ఆమె చనిపోయిన తర్వాత బతుకమ్మ అనేటువంటి నా పేరు మీద మీరు అందరూ సంతోషంగా మీరు బతుకమ్మ సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేయండి అని ఆమె చెప్పిందని పిల్లలు వాళ్ళకు తోల్చినన్ని వాళ్ళు చెప్పారండి. చాలా చెప్పారు. ఇంకా అసలు బతుకమ్మ అంటే ఏంటి అంటే వాళ్ళకి ఏది వస్తే అది చెప్పనివ్వాలి కదా ఫస్ట్. అందుకని వాళ్ళు ఏం చెప్తారా అని తీసుకుంటే వాళ్ళు వాళ్ళకి తెలిసినటువంటి ఎన్నో ఎన్నో విషయాలు మాకు చెప్పారు ఫ్రెండ్స్. ఇంకా ఈరోజైతే బతుకమ్మ సెలబ్రేషన్ ఉంది కదా, ఫుల్ సన్ రైజ్ ఉంది ఫ్రెండ్స్. అసలు ఇలా ఈవినింగ్ మళ్ళీ వచ్చే వరకు ఎట్లా ఉంటుందో అని చెప్పేసి నాకైతే ఇప్పుడే భయం వేస్తుంది. ఎందుకంటే మిస్ మేమందరం హాఫ్ శారీస్ వేసుకొస్తాము, మీరు కూడా పట్టు చీర కట్టుకురండి అని చెప్పేసి చెప్పారనమాట. నా వల్ల కాలేదు ఫ్రెండ్స్. అమ్మో, మొన్న సార్ బర్త్డే రోజు పట్టు శారీ కట్టుకుంటే అకేషన్ ఉన్నప్పుడు కొంచెం ఆఫ్టర్నూన్ వరకు సెలబ్రేట్ చేసి ఆఫ్టర్నూన్ పంపిస్తే బాగుంటుంది. కానీ మా స్కూల్లో వన్స్ స్కూల్కి వెళ్ళామంటే ఖచ్చితంగా స్కూల్ టైమింగ్స్ ఫాలో అవ్వాల్సిందే. అందుకని మేము ఈవినింగ్ వరకు పట్టు చీర కట్టుకొని ఉండలేను ఇంత సన్ రైజ్లో అని చెప్పేసి నేను ఇలా కాటన్ శారీ కట్టుకున్నాను. ఎంతమంది ఇవాళ డిసప్పాయింట్ అవుతారో మా చిల్డ్రన్ అయితే. ఏంటి మిస్ మీకు మేమేం చెప్పాము, మీరు ఏం వేసుకొచ్చారు, కనిపిస్తుంది కదా ఎండ ఎలా కొడుతుందో. ఫ్రెండ్స్, స్కూల్ బస్ వచ్చే టైం అయింది. ఖచ్చితంగా ఎవరైతే చూస్తారో ఖచ్చితంగా లైక్ చేయండి. మరి హడావుడి గందరగోళంగా మాట్లాడాను, మీకేమర్థమైంది? పిల్లలు చెప్పిన విషయాలు నేను మీకు షేర్ చేశాను ఫ్రెండ్స్. ఎస్, పిల్లలంటే ఎవరికి దోచింది వాళ్ళ కొంచెం పెద్దవాళ్ళు కూడా ఎవరైతే ఈ బతుకమ్మ ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటాం, ఈ యొక్క అందరికీ ఒక ఫ్యామిలీ కుటుంబం అనేటువంటిది మళ్ళీ కలుసుకొని సెలబ్రేట్ చేసుకునేటువంటి ఒక శుభ సమయం పండుగలు అనేటువంటివి. అందరూ ఎవరైతే చిన్న చిన్న గొడవలు ఉంటాయో అవన్నీ పక్కకు పడేసి ఆడపిల్లల్ని పుట్టింటికి తీసుకురండి. అండ్ ఎవరైతే ఆడపిల్లలు ఉంటారో గొంతెమ్మ కోరికలు కోరకుండా మీ పుట్టింటి వాళ్ళు మీకు ఇష్టంతో ప్రేమతో ఎలాంటి పసుపు కుంకుమలు అందిస్తే వాటిని మీరు స్వీకరించండి, వాళ్ళకు ఆశీర్వాదాలు ఇచ్చి వెళ్ళండి. ఓకేనా? అందరికీ దసరా బతుకమ్మ శుభాకాంక్షలు తెలియజేస్తూ మరి హడావుడిగా చేసినటువంటి ఈ వీడియో ఎలా వచ్చిందో మీరే చెప్పాలి. ఓకే, thanks for watching అండి. ఎవరు మర్చిపోకండి, చూసిన ప్రతి ఒక్కరూ లైక్ చేస్తారు. దసరా బతుకమ్మ శుభాకాంక్షలు నాకు చెప్తారని నాకు చాలా హోప్స్ ఉన్నాయి. Thanks for watching.